ఓం శ్రీమాత్రే నమః. ఒక ఆలయం గురించి మనకేం తెలియకుండా వెళ్ళినా సరే మనకెంతో ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అదే ఆలయానికి వెళ్ళేటప్పుడు ఆ ఆలయం చరిత్ర గురించి కానీ ఆలయ విశేషాల గురించి కానీ తెలుసుకుని వెళ్ళి అక్కడ మనం అవన్నీ అనుభూతి చెందితే ఆ అనుభూతి అనేది ఇంకా బాగుంటుందన్నమాట. అందుకే మనం ఏ ఆలయానికైనా వెళ్ళే ముందు ఎంతో కొంత తెలుసుకుని వెళ్దాము. అరుణాచలేశ్వర దర్శనానికి రేపు వెళ్తున్నాం కాబట్టి ఈరోజు ఆ స్వామి ఎలా ఆవిర్భవించాడు, అలానే అమ్మవారు ఎక్కడ ఎలా ఆవిర్భవించారో తెలుసుకుందాము. అరుణాచలం అనేది అతి పురాతనమైన మరియు గొప్ప చరిత్ర కలిగిన క్షేత్రం అన్నమాట. అంతేకాకుండా ఈ అరుణాచలము పంచభూతలింగాలలో ఒకటైన అగ్నిలింగము అనగా అగ్ని జ్యోతి రూపంలో మనకి దర్శనమిస్తుంది. అది ఎప్పుడు అంటే కార్తీక మాసం కృత్తికా నక్షత్రం వచ్చినప్పుడు ఈ అరుణాచల కొండ మీద వెలిగిస్తారనమాట. అప్పుడు నెల రోజుల పాటు మనకి దర్శనం అనేది ఉంటుంది. అరుణాచలంలో స్వామి మూడు స్వరూపాలుగా దర్శనమిస్తాడు. మొదటిగా ఆ అరుణాచల కొండ మీద జ్యోతి రూపంగా ఉండడం వల్ల సాక్షాత్తు పరమేశ్వరుడుగా భావిస్తారు. రెండవ స్వరూపంగా ఆలయం లోపల లింగ రూపంలో ఉన్న అరుణాచలేశ్వర స్వామి. తెలుగు వాళ్ళు ఇలా పిలుచుకుంటే తమిళ వాళ్ళు ఆ స్వామిని అన్నామలయార్ అని పిలుస్తారు. మూడవ స్వరూపము ఎక్కడైతే స్వామి గర్భగుడి ఉంటుందో ఆ గర్భగుడి వెనుక భాగాన మండపంలో అరుణాచల యోగిగా దర్శనమిస్తారనమాట. ఆ అరుణాచల యోగిగా దక్షిణామూర్తిగా దర్శనమిస్తారు. కానీ అక్కడ మనకి విగ్రహం అంటూ ఏమీ కనిపించదు, స్వామి పాదాలు ఉంటాయి. ఇలా మూడు స్వరూపాలుగా మనకి అరుణాచలంలో స్వామి దర్శనమైతే ఇస్తారు. లింగోద్భవము ఏర్పడిన ప్రదేశం అరుణాచలంలోనే. ఆ సమయంలో బ్రహ్మ విష్ణువుల మధ్య జరిగిన వాగ్వాదము ఇది అందరికీ తెలిసే ఉంటుంది కదా. కానీ అక్కడ లింగ రూపంలో ఏర్పడిన ఆ లింగోద్భవం నుంచి సాక్షాత్తుగా పరమేశ్వరుడు ఏమని చెప్పాడో తెలుసుకుందాము. అగ్నిలింగంగా ఆవిర్భవించిన పరమేశ్వరుడు ఈ విధంగా చెబుతున్నాడు. కుమారులారా, నేను ఆరుద్ర నక్షత్రయుక్త మార్గశీర్ష పున్నమి నాడు స్తంభాకారంగా ఆవిర్భవించిన కారణంగా ఆనాడు నన్ను దర్శించిన అర్చించిన వానికి మహాపుణ్యం లభిస్తుంది. నేనీ యుద్ధ స్థలంలో లింగాకారంగా ఆవిర్భవించాను కనుక ఇది లింగస్థానము అనే పేరుతో ప్రసిద్ధి చెందుతుంది. ఆద్యాంతాలు లేని ఈ మహాలింగము లోకుల దర్శన పూజాధికాలకు అనుకూలంగా ఉండే నిమిత్తమై అనుమాత్రంగా అంటే చిన్నదిగా ఉంటుంది. ఈ లింగము మానవులకు అనేక భోగములనిస్తుంది, భుక్తి ముక్తిదాయకము. దీనిని దర్శించి స్పృశించి ధ్యానించిన వారికి పునర్జన్మ ఉండదు. ఈ లింగము అగ్నిపర్వతం వలె ఆవిర్భవించిన కారణంగా ఇది అరుణాచలము అని ప్రసిద్ధిని పొందుతుంది.
ఇక్కడ గొప్ప తీర్థ నిర్మాణం జరుగుతుంది. క్షేత్ర రథోత్సవాది మంగళ కార్యాలు జరుగుతాయి. ఈ ప్రాంతమంతా నా భక్త కోటిచే నిండి ఉంటుంది. ఈ క్షేత్రంలో చేసిన దాన, హోమ, జప, తపాది పుణ్యకార్యాలకు కోటి రెట్లు పుణ్యం లభిస్తుంది. నా క్షేత్రాలన్నింటిలోనూ ఇది మిక్కిలి మహోత్తరమైనది, అత్యంత శోభనమైనది, సర్వకళ్యాణ సంపూర్ణమైనది. ఇక్కడ స్మరణ మాత్రంచే ముక్తి, అర్చనాధికాలను చేసిన వారికి సాలోక్య, సామీప్య, సాయుధ్యాది పంచకర్మల ఫలితం సిద్ధిస్తుంది. ఇక్కడ అందరి మనోరథాలు సిద్ధిస్తాయి అని చెప్పి ఆ పరమేశ్వరుడు చెప్పాడనమాట. ఆ విధంగా అరుణాచలంలో ఆవిర్భవించాడు. అలానే ఇక్కడ స్వామి ఎంతో మనోహరంగా సుందరంగా పట్టుబట్టలతో అలంకరించుకుని ఉంటాడనమాట. ఎందుకు అంటే స్వయంగా పార్వతీదేవే అడిగింది ఏమని అంటే, స్వామి నువ్వు ఈ ప్రదేశంలో పరమమంగళ స్వరూపంగా ఉండాలి స్వామి, నేను నిన్ను అలానే దర్శనం చేసుకోవాలి, నీ దగ్గరికి వచ్చిన భక్తులు కూడా నిన్ను అలానే దర్శనం చేసుకోవాలి, నువ్వు చాలా సుందరంగా మనోహరంగా అందంగా పట్టుబట్టలు కట్టుకుని ఉండాలి స్వామి అని చెప్పి కోరిందంట. అమ్మవారి కోరిక మేరకు స్వామి ఇక్కడ అలానే ఉంటాడు. ఇక్కడ అమ్మవారు పార్వతీదేవి అంశ అయిన అపీత కుచాంబగా వెలిసారనమాట. తమిళ వాళ్ళు అమ్మవారిని ఉన్నామలై అమ్మన్ అని పిలుస్తారు. అపిత కుచాంబ ఆ పేరు వెనుక గల రహస్యమేమిటో తెలుసుకుందాము. అమ్మవారు గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఆ గిరిలోంచి పరమేశ్వరుడు బయటికి వచ్చి ఈ విధంగా అంటున్నాడనమాట. ముందుగా అమ్మవారి ఎడమ చేతిని పట్టుకుని తన తొడ మీద కూర్చోబెట్టుకుని, ఇంట్లో చంటి పిల్లవాడు ఉన్నాడు. ఆ చంటి పిల్లవాడు ఎవరో కాదు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. పాలు కోసం ఏడుస్తున్నాడు. పిల్లవాడు పాలు కోసం ఏడుస్తున్నా సరే నన్ను చేరుకోవాలన్న తాపత్రయంతో పాప పరిహారం చేసుకోవటానికి కాంచీపురం వెళ్ళి తపస్సు చేసి మళ్ళీ అరుణాచలం వచ్చి ఇక్కడ మహిషాసురుణ్ణి వధించి ఖడ్గతీర్థాన్ని సృష్టించి స్నానం చేసి గిరి ప్రదక్షిణ చేసి నన్ను చేరుకున్నావు. కొడుకుకి కూడా పాలు ఇవ్వకుండా భర్త మీద ప్రేమతో ఇంత కష్టపడ్డావు కాబట్టి, కొడుకు చేత కూడా తాగబడని కుచాలు ఉన్న తల్లివి కాబట్టి అపీత కుచాంబ అనే పేరుతో కీర్తి పొందుతావు అని చెప్పారనమాట. ఆ విధంగా అమ్మవారికి అపీత కుచాంబ అనే పేరు వచ్చింది. ఈ క్షేత్రంలోనే మహిషాసురుణ్ణి అమ్మవారు వధించిందనమాట. అలానే అమ్మవారి చేతిలో కలువ పువ్వు ఉంటుంది. ఆ కలువ పువ్వుని మానస సరోవరం నుండి తెచ్చి ఆ పువ్వుతోనే, అంటే ఎంతో దూరం నుంచి కాంచీపురం వచ్చి కాంచీపురంలో తపస్సు చేసి మళ్ళీ అరుణాచలం వచ్చి అక్కడ మహిషాసురుని వధించి గిరి ప్రదక్షిణ చేసి ఎంత కాలంలో శివుణ్ణి పూజించటానికి ఆ కలువ పువ్వు వాడిపోకుండా మానస సరోవరం నుంచి తెచ్చుకుని వచ్చిందనమాట. ఆ కలువ పువ్వు అనేది అమ్మవారి చేతిలో ఇప్పటికీ మనకి కనిపిస్తుంది. ఇది అపీతకుచాంబా సమేత అరుణాచలేశ్వర స్వామి ఆవిర్భావము. ఆలయ సమయాలు ఉదయం 5:30కి తెరుస్తారు, 12:30కి మూసేస్తారు. మరలా మధ్యాహ్నము 3:30కి తెరిచి రాత్రి 8:30 9 గంటల వరకు ఉంటుంది. స్వామికి రోజు 4 సేవలు ఉంటాయి ముఖ్యమైనవి. అవి అభిషేకము, అలంకరణ, నైవేద్యము, దీపసేవ. అలానే సోమవారము, శుక్రవారము, ప్రదోష సమయము, అమావాస్య, కృత్తికా నక్షత్రము, పౌర్ణమి తిథి, చతుర్థి తిథి, బ్రహ్మోత్సవాలకి, కార్తీక దీపాలకి ప్రత్యేక పూజలు ఉంటాయి. ఆలయంలో రోజు జరిగే నిత్య పూజలు ఉంటాయి. ఉషత్కాలము, కలశాంతి, ఉచికాలము, సామరక్షై, ఇరండం కాలము, అర్ధజామం, ఇవి రోజు జరిగే పూజలు. స్వామి అమ్మవార్ల ఆవిర్భావం మాత్రమే ఈ వీడియోలో తెలుసుకున్నాము. ఇంకా ఆలయంలో ఉన్న కుమారస్వామి ఆలయాలు, వినాయకుని ఆలయాలు, శివగంగా తీర్థము, బ్రహ్మ తీర్థము, వెయ్యకాళ్ళ మండపము, పాతాళలింగము, కాలభైరవ స్వామి ఆలయము, వకుల వృక్షము, 9 గోపురాలు, చిత్రగుప్తుని ఆలయము, పంచభూత లింగాలు, ఇంకా ఎన్నెన్నో విశేషాలు ఉన్నాయి ఈ ఆలయంలో. రేపు మేము దర్శనానికి వెళ్తున్నాము. మా దర్శనం అనేది ఎలా జరిగింది అదంతా కూడా రేపటి వీడియోలో చూడండి. ఓం శ్రీమాత్రే నమః.